హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ బాగున్నారా ఫ్రెండ్స్ మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మీరు ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం ఈరోజు తిరుపతి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఎక్కిపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్ మీరిచ్చే లైక్ వల్ల చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న ఘంటసెంబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా తిరుపతి మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు ఈ తిరుపతి మార్కెట్లో సాయంత్రం అయితే సరుకు తెగుతుంది ఫ్రెండ్స్ నైట్ అయితే ధరలు తిగుతాయి తెల్లవారుజామున అక్కడ ఉండే వాళ్ళు తీసి అమ్ముతారనమాట రోజు వచ్చిందన బుధవారం ఇరవై నాలుగో తారీఖున తిరుపతి మార్కెట్ ధరలు ఎలా ఉన్నాయి కాయలు నాసకాయలు పొడికాయలు అనుకోవాలి టమాటా చూసుకుంటే కనుక ముప్పై కిలోల బాక్స్ వచ్చింది నూట యాభై నుంచి మూడు వందల వరకు అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్ సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక ముప్పై కిలోల బాక్స్ తిరుపతి మార్కెట్లో మూడు వందల యాభై నుంచి ఆరు వందల వరకు అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్ అలాగే ఫస్ట్ క్వాలిటీ టాప్ అండ్ టాప్ రేట్ చూసుకుంటే కనుక ఆరు వందల నుంచి ఏడు వందలు ఎనిమిది వందలు వెయ్యి రూపాయలు పదకొండు అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్ ఈరోజు తిరుపతి మార్కెట్ పదకొండు వందల టాప్ రేట్ నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి